Welcome to Syera Media. Syera Media చేపట్టినటువంటి గెలిచేదెవరు అనే కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు జూకాల్లో ఉన్నాం. ఎంపీ ఎలక్షన్ వస్తున్నాయి కదా, జహీరాబాద్ ఎవరిని గెలిపించాలనుకుంటుందో ఎంపీగా ఒకసారి వారి మాటలను తెలుసుకుందాం. ఎంపీ ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
కాంగ్రెస్ గెలుస్తుందని అనుకుంటున్నాం మేము.
ఎందుకు కాంగ్రెస్ అనుకుంటున్నారు?
కాంగ్రెస్ ఇప్పుడు రావాలా, అదే రావాలా. ఇప్పుడు ఇంతకు ఎమ్మెల్యే కాంగ్రెస్ ఉన్నాడు, ఎంపీ కూడా కాంగ్రెస్ ఉండాలా.
ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు?
బీజేపీకి అండి.
ఎందుకు బీజేపీకి వేద్దాం?
ఎందుకంటే ఇక మోడీని చూసి వేద్దాం అనుకున్నాం అంతే.
కాంగ్రెస్ అండి, కాంగ్రెస్కే వేయాలనుకుంటున్నాం.
ఎందుకు కాంగ్రెస్ అని?
ఈ అభిమానం అంతే అప్పటి నుంచి.
కాంగ్రెస్కి వేస్తాం, మా ఇష్టం.
బీజేపీ.
ఎందుకు బీజేపీ?
జాతీయ పార్టీ కొంచెం దేశ రక్షణ బాగుంది కదా.
బీజేపీకి వేస్తాం, బీజేపీని మంచిగా ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం మంచిగా ఉన్నది, బీజేపీ మంచిగా ఉన్నది, బీజేపీ బీబీ పటేల్ వస్తారు.
వస్తున్నాయి కదా, ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు?
BB Patil, BJP.
ఎందుకు బీజేపీ?
నాకు బీజేపీ అంటేనే ఇష్టం మేడం, బీజేపీ అంటే.
ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీకి వేద్దాం, ఎందుకంటే చాలా మంచి పని చేస్తుంది కాబట్టి అంతే. ఇంకేం.
మేమైతే కాంగ్రెస్కి వెళ్ళాలి.
నేను కాంగ్రెస్ అని చెప్తాను. కాంగ్రెస్ అంటే ఇప్పుడు ప్రస్తుతం బస్ ఫ్రీ ఇచ్చిండు, కొంచెం కాంగ్రెస్ అందరికీ అట్లా మంచి చేస్తున్నాడు అని చెప్పేసి కాంగ్రెస్.
మేమైతే కాంగ్రెస్కి వేస్తామండి.
ఎందుకు కాంగ్రెస్ అనుకుంటున్నారు?
కాంగ్రెస్ ఎందుకంటే ఇప్పుడు పరిపాలన మంచిగానే ఉన్నది. ఇప్పుడు మాకు కరెంటు బిల్ మాఫ్ అయింది, అదొకటి. ఆడవాళ్ళకు ఉచిత బస్సు కూడా ఉన్నది, దానివల్ల కూడా మంచిగానే ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మన రేవంత్ రెడ్డి పరిపాలన మంచిగానే ఉన్నది, అందుకోసం కాంగ్రెస్కి వేయాలనుకుంటున్నాం.
సరే అమ్మా, ఇప్పుడు 10 ఏళ్ళలో మోడీ ప్రభుత్వం వచ్చింది సెంటర్లో. ఇప్పుడు ఇక్కడ టీఆర్ఎస్ మార్పు 10 ఏళ్ళు చేసిండు భీమ్ పటేల్, మళ్ళీ కాంగ్రెస్ బీజేపీలో దుంకిండు. ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు మార్పు రావాలా, మన రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇక్కడ బి మళ్ళీ సెంటర్లో బి మళ్ళీ కేంద్రంలో మోడీ ప్రభుత్వం పోవాలా, కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని నేను కోరుకుంటున్నాను. కాంగ్రెస్కి ఇస్తామంటున్నాను.
సోనియా గాంధీ.
ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు?
మేము బీజేపీకి మేడం, బీజేపీకి గెలిపించాలని మనం.
బీజేపీ.
అవును, బీజేపీ ఇప్పుడైతే బీజేపీలో కొద్దిగా సార్ మంచిగా చేస్తుండు, అది కొద్దిగా ఇప్పుడైతే.
మేము బీజేపీకి వేస్తున్నాం. అరే ఇప్పుడు సెంటర్లో మన మోదీ సార్ ఉన్నాడు అని అందరికీ దేశానికి దేశం బాగుపడుతుందని తమంటున్నాం అంతే. మేము దేశం గురించి, మా గురించి కాదు. ఇప్పుడు
మేము బీఆర్ఎస్ పనులు చేసారు, ఆయన పనులు చేసిండు కూడా. ఇప్పుడు ఏదో ప్రభుత్వం చెప్తా ఉన్నారు, ఇంకా చేసిన దాకా ఏం నమ్మకం లేదు. మేము బీఆర్ఎస్ ఆనాటి నుంచి కూడా, ఎన్టీ రామారావు అప్పటి నుంచి కూడా టీఆర్ఎస్ ఉన్నాం, బీఆర్ఎస్కి అయినాం, బీఆర్ఎస్ ఏమని.
బీబీ పటేల్. కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు చాలా మంచి పనులు చేస్తుంది, రావాలి మళ్ళీ ఒకసారి.
కదా జూకల్ నియోజకవర్గంలో గెలిచేదారన్న ప్రోగ్రాం ద్వారా మనం తెలుసుకున్నాం కదా, ఎంపీగా ఎవరిని గెలిపించాలనుకుంటున్నారో ప్రజల ద్వారానే మనం తెలుసుకున్నాము. కెమెరామెన్ సాయితో సంయుక్త.